అందరికీ నమస్కారం. ఈ రోజున మన బొండపల్లి మండలం బీరాజర్ క్లస్టర్లోని మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఐసీఆర్పి అయిన మన బొడబల వెంకటరమణ గారి ఫీల్డ్లో ఉన్నాము. బొడబల వెంకటరమణ గారు తన 40 సెంట్ల పొలంలో కూడా ఈ నవధాన్యాలు మే 15 వేశారు. అయితే నవధాన్యాలు అనేది ముఖ్యంగా వరికి ముందు వేసిన దగ్గర అయితే చూస్తే వాళ్ళు కేవలం భూమిలో కలిగి ఉండడానికి చూస్తున్నారు. కాకపోతే వెంకటరమణ గారు వినూత్నంగా ప్రధాన పంటలైన బీర, అలాగే జొన్న, గంట్లు, అలాగే చిక్కుడు ఒక 4-5 ప్రధాన పంటలు పెట్టుకుంటూ దాంట్లో ఏదైతే బయోడైవర్సిటీ అన్నామో తక్కినవన్నీ కూడా ఒక 5% మెయింటైన్ చేసి ఒక 2 నెలలు అవ్వింది. ఈ రోజున చూస్తే పొలంలో మనకి వర్షాలు అడపదడప పడినా చుట్టుపక్కల ఎక్కడ కూడా ఇంకా ఎవరు కూడా పంటలు పెట్టలేని పరిస్థితి. కానీ ఇక్కడ నవధాన్యాల రూపంలోని రైతు ఈ పాటికి ఆ 2 నెలల్లో సుమారు బీరకాయల నుంచి, అదేవిధంగా చిక్కుడు నుంచి, అలాగే బెండ, తోటకూర, గోంగూర నుంచి ఆదాయం పొందారు. ఇప్పుడు మనకి ఈ ఫీల్డ్లోని 2 నెలల్లోని ఏ విధంగా ఆదాయాలు వచ్చాయనేది మన ఐసీఆర్పి మాటలో విందాం. వేశారు, ఎప్పుడు వేశారు?
తోటకూర, గోంగూర, బీర, చిక్కుడి వేసాం.
గట్టిగా.
అన్ని రకాల బెండ కలిపి వేసాం. వీటిల్లో 10,000 రూపాయలు ఇప్పటికి బీర వల్ల వచ్చింది.
ఇంకా ఏంటి వచ్చే ఆదాయం?
బెండకాయలు ఒక 200 300 చొప్పున అలాగ వచ్చాయి.
అయితే ఈ పంట
గోంగూర ఒక 5 దగ్గర ఒక 500-600 వచ్చింది.
సుమారు ఒక 12,000 వరకు ఈ 2 నెలల్లో మీకు ఈ 40 సెంట్ల నుంచి వచ్చింది.
12,000 దాకా వచ్చింది,
అంటే ఇప్పుడు ఏదైతే మీరు pmds నవధాన్యం అంటున్నామో దీన్ని మీరు ఎక్కువగా ఒక కాన్సెప్టువల్గా వేసుకుంటూ దీంట్లోని కూరగాయలన్నీ కూడా మీకు దిగుబడి వచ్చి దాన్ని మార్కెట్లో అమ్ముకున్నారు.
దిగుబడి వచ్చింది.
సో ఇదంతా తీసిన తర్వాత ఇక్కడ ఏంటి వేస్తారు?
మార్కెట్లో అమ్ముతాం. వరిసేను వేస్తామండి.
వరిచేను వేస్తారు.
వరిసేను
అంటే ఇప్పుడు ఇంకా మనకి గంట్లు, అలాగే కొంత చిక్కుడు, ఇంకా బీర కూడా రాబోతుంది. ఇంకా ఎంత ఆదాయం రావచ్చు?
వస్తుంది. ఇంకా మరొక 5-6 వేలు వస్తుందండి.
5-6 వేలు వస్తుంది. అంటే ఒక 2.5 నెలలు 3 నెలల్లోని ఏదైతే నవధాన్యాలు అనుకుంటున్నామో దాంట్లోని మీకు ఒక కూరగాయల నుంచే ఒక 15,000 వరకు ఆదాయం వస్తుంది.
వేస్తాం 15,000 దాకా ఆదా వస్తుందండి.
అదేవిధంగా మీకు పశువులకు కూడా మేత వేయడానికి ఈ జొన్న చొప్ప ఇవన్నీ కూడా వాడడానికి ఉంది.
పశువులకి దగ్గర ఒక 25, 20, 30 మోపుల దగ్గర కోసామండి.
కోసారు. సో ఇది మీ పశువులకు కూడా పెట్టారు.
పశువులకి వేసాం.
సో పశువులకి వేసిన వల్ల కూడా పాల ఉత్పత్తి కూడా పెరిగిందా?
పెరిగింది, పాలు పెరిగింది, పాలు బాగా పెరిగింది.
పాలు కూడా పెరిగింది. సో ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా చేస్తున్నారు?
దగ్గర 4-5 సంవత్సరాలు పెట్టి చేస్తాం.
సో కూరగాయలు పంటల నుంచి ఏదైతే మీకు లాభం వస్తుందో అదంతా తీసుకొని ఉన్న రొట్ట నుంచి భూమిలో కలిగిదున్ని ఏదో ఘనజీవామృతం, జీవామృతాలు అవసరం మేరకు కషాయాలు వాడుకొని వ్యవసాయం చేస్తున్నారు.
తీసుకొని భూమిలో సత్తుకొస్తుందండి. ఘనజీవామృతం, జీవామృతం వేసుకోవడం, వ్యవసాయం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ వేసిన తర్వాత వరిలో దిగుబడి ఏమైనా పెరిగిందా?
పక్కన ఎట్టానండి. రత్నాసోడు ఎడితే చేను కాసుకోలేక నా మీద అయితే అయిపోయిందండి. 15 మూటలు వచ్చిందండి.
సో ఒక 40 సెంట్లలో ఒక 15 మూటలు మీకు దేశీ వరి వస్తుంది.
చేను ఎక్కువ అయిపోయింది వచ్చింది.
సో దీనివల్ల రొట్ట వస్తుంది, పశువులకు మేత వస్తుంది, అదేవిధంగా దీని నుంచి ఆదాయం కూడా వస్తుంది.
మేత వస్తుంది, ఆదాయం కూడా వస్తుంది,
అండ్ వరి ఎట్టిన దగ్గర కూడా దిగుబడి కూడా పెరుగుతుంది.
దిగుబడి కూడా వస్తుంది.
మనం ఎటువంటి ఎరువులు కూడా వాడడం అవసరం లేదు.
లేదు.
సో ఇదండి, మన చుట్టుపక్కల చూసినట్టయితే ఎక్కడ కూడా కనుచూపు మేరకి ఈ రోజు వరకు వర్షాలు లేకపోవడం వల్ల ఇక్కడ దుక్కులు కూడా అవ్వలేని పరిస్థితి. సో రైతులు ఎవరైతే వర్షాధారంగా వరి మీద ఆధారపడి ఆ భూములన్నీ ఖాళీగా ఉంచుకుంటున్నారో, ఈ మేలో తొలకరి పడిన వర్షాలకి మనం ఈ నవధాన్యాలు వేసుకున్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి ఓ 10 నుంచి 15 వేల రూపాయల ఆదాయం రావడానికి అవకాశం ఉందని మన బొడబల వెంకటరమణ గారి ఫీల్డ్ ద్వారా మనకు తెలియజేసుకోవచ్చు. సో అందరు రైతులు ఇటువంటి ప్రాక్టీస్ చేసి వాళ్ళ ఆదాయ మార్గాలు పెంచుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.